Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, welcome to NITV Telugu news. ప్రభుత్వ సాధారణ ఆసుపత్రి ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సమయపాలన ఖచ్చితంగా పాటించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. మంగళవారం ఉదయం స్థానిక ప్రభుత్వ సాధారణ ఆసుపత్రిలోని జనరల్ వార్డ్, పిల్లల వార్డులను తనిఖీ చేశారు. సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవల కోసం దిగువ మధ్యతరగతి ప్రజలు వైద్య సేవలు పొందేందుకు రావడం జరుగుతుందని తెలిపారు. వారికి వైద్య సేవలు అందించేందుకు వైద్య, వైద్యేతర సిబ్బంది అందుబాటులో ఉండాలని సూచించారు. అందులో భాగంగా వైద్య అధికారులు, ఇతర అనుబంధ విభాగాల సిబ్బంది సమయపాలన ఖచ్చితంగా పాటించాలని ఆదేశించారు. ఈ సందర్శన సమయంలో కలెక్టర్ వెంట GGH superintendent doctor M Lakshmi Suryaprabha, KRRC special deputy collector D Bhaskar Reddy తదితరులు పాల్గొన్నారు.
స్టేట్మెంట్స్ ఉదయం నుంచి వెయిట్ చేస్తున్నారా? ఇక్కడ ఎవరుంటారు? అంటే మీకు ఎవరు వస్తారని మీకు రోస్టర్ మీకు
ఓపీలో ఇద్దరే ఉంటారు మేడం. ఒక
హెచ్ఓడి
హెచ్ఓడి, ఒక అసిస్టెంట్.
అంటే ఎవరు వస్తారని మీకు పంపించరా?
స్పెసిఫిక్గా ఇవ్వరు madam. It all depends on HOD only. నా ఇష్టం, నా డిపార్ట్మెంట్ నేను రన్ చేసుకుంటానని చెప్తున్నారు.
మీరేంటి? అక్కడ ఎవరు ఉన్నారు ఇప్పుడు ముందు చాంబర్లో?
విజయ్ బాబు సార్ చూసారు.
ప్రొఫెసర్ రాలేదా? Who is he?
వచ్చారండి, వచ్చి
ఆయన హెచ్ఓడి. నెక్స్ట్ ఇంకొక ఓపీ ఉంది కదా, ఎవరు అసోసియేట్ డైరెక్టర్?
విజయ్ బాబు అని
ఎక్కడికి? ఇప్పుడు మరి ఇప్పుడు ఇంకా రాలేదా?
బీపీ చూడడానికి
ఆయన అక్కడికి వచ్చారు చూద్దాం. మరి ఇప్పుడు లేరు కదా.
ఇంటికి వచ్చి.
మరి ఇద్దరే ఉన్నారు.
దాన్ని ఆంకాలజీ క్యాన్సర్ ఫ్యామిలీ కదా.
కూర్చోబెడితే పెడుతున్నారు. మీరు ఎందుకు అందరినీ కూర్చోబెడుతున్నారు? అది కొంచెం కేసు షీట్ రాయడానికి పంపించండి. Why are sitting అలా?